G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఏలూరులో బీజేపీ రాష్ట్ర స్థాయి వివిధ మోర్చాల పదాధికారుల సమావేశం. పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జాతీయ కార్యదర్శి సత్యకుమార్, రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్, వివిధ మోర్చాల అధ్యక్షులు. మీడియాతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పది సంవత్సరాలుగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో అందరికీ సంక్షేమ పాలన అందించారు మోడీ. సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ చేరువ చేశారు. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. గతంలో టీడీపీ, ఇప్పుడు వైసీపీ కేంద్ర ప్రభుత్వ పథకాలకు వారి స్టిక్కర్లు అతికిస్తున్నారు. సమాజంలోని ప్రతి వర్గానికి న్యాయం చేసే పార్టీ బీజేపీ. ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలను వైసీపీ రద్దు చేసింది. రిజర్వేషన్ ఉంది కాబట్టి ఈ వైసీపీలో న్యాయం జరిగిందని డిప్యూటీ సీఎం నారాయణస్వామి అన్నారు. అంటే ఎస్సీ ప్రజా ప్రతినిధులు ఎంత వివక్షతకు గురవుతున్నారో అర్థమవుతుంది. నరేంద్ర మోడీ బీసీల నుండి వచ్చిన వ్యక్తి. బీసీలకు మేము చేస్తున్న మేలు ప్రజలకు వివరిస్తాను. బీజేపీ పొత్తు జనసేనతో ఉంది. రాష్ట్రంలో ఇతర పార్టీల పొత్తుపై అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది.
జై బీజేపీ! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ఒకసారి ఆ, నిలబడండి, అది తీసండి మేడం. ఒకసారి నిలబడండి మేడం. వెనక్కి వస్తే వైడ్ అవుతుంది.
సో వాళ్ళు మనము మూడు పార్టీలు కలిసి we have to win it madam.
TDP Janasena ఐక్యత.
ఇచ్చినావా?
నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం వివిధ మోర్చాలకు సంబంధించినటువంటి పదాధికారులు, రాష్ట్ర స్థాయి పదాధికారులు వారితోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గడిచిన పది సంవత్సరాల కాలంగా సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో, అంటే అందరికీ సంక్షేమాన్ని అందిస్తూ మనం అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళ వెళ్దాం అనేటువంటి మూల సిద్ధాంతం ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఉన్నదో దానికి అనుగుణంగా నరేంద్ర మోడీ గారు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా సంక్షేమ పథకాలని వారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానంగా వెనుకబడినటువంటి కులాలు, నిమ్న కులాలు, అట్టడుగునున్నటువంటి పేదవారు, వారందరి జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశం. దాని ఆ ఉద్దేశానుసారంగా వారు అనేక పథకాలని ముందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత ప్రధానంగా మోర్చాల మీద ఉంటుంది. అంటే కొన్ని కొన్ని వర్గాలకి అవి మరింత చేరువ చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది అని చెప్పి భావిస్తూ ఇవాళ మోర్చాల మోర్చాలతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకొక రెండు మూడు నెలల్లో మనం అందరం కూడా ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. ఈ సందర్భంలో ప్రజలకి ఆల్రెడీ వికసిత్ భారత్ అనేటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు అంటే ముందుకు తీసుకురావడం జరిగింది. దేశవ్యాప్తంగా రెండున్నర గ్రా రెండున్నర లక్షల గ్రామాల్లో ఈ వికసిత్ భారత్ బళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికే తిరుగుతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా విస్తృతంగా ప్రతి జిల్లాలో ఈ యొక్క బం బళ్ళు అనేవి తిరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ బళ్ళ ద్వారా ఇంతవరకు ఏదైతే అపవాదు ఉన్నదో ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం అందించడం లేదని, అదేవిధంగా ఫెడరల్ సిస్టమ్ ఉన్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, ఇంతకు ముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, వారి స్టిక్కర్లు వారు అంటించుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజల్లో ఒకంత అనుమానం, నిజంగా ఇవి ఎవరు ప్రవేశపెడుతున్నారు అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన. కనుక ఆ అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఏవేవి పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఇవాళ చూసినట్లయితే మరుగుదొడ్ల దగ్గర నుండి, మరి జన్ధన్ ఖాతాల దగ్గర నుండి, రైతులకు ఇచ్చేటువంటి సహాయం దగ్గర నుండి, మహిళలకు అందించేటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా యువకులకి, ప్రతి వర్గానికి, ఎస్సీలకి, ఎస్టీలకి, మరి వెనుకబడినటువంటి కులాల్లో ఉన్నటువంటి వారికి, వారందరికీ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ వికసిత్ భారత్ అనేటువంటిది ఒక మంచి అవకాశం మాకు. ప్రజల్లోకి వెళ్ళి ఇవన్నీ వివిధ రంగ వివిధ వర్గాల వారికి కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టిందని కనుక వాటిని మరింత విస్తృతంగా కేవలం మండల స్థాయిలో కాకుండా ఇవాళ గ్రామాల్లోనే మాత్రమే కాకుండా ప్రతి బూత్ స్థాయిలో కూడా ఈ యొక్క విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ఈ మోర్చాల సమావేశం నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇవాళ చూసినట్లయితే సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి న్యాయం చేసేటువంటి పార్టీ ఏదన్నా ఉన్నది అంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎస్సీలకు చూసినట్లయితే ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని రద్దు చేయడం జరిగింది. చివరికి ఎస్సీ నాయకులు ఎవరైతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో నారాయణ స్వామి గారు, వారు స్వయంగా ఇవాళ నాకు రిజర్వేషన్ ఉన్నది కాబట్టి నాకు ఎమ్మెల్యే టికెట్ లభించే అవకాశం ఉన్నది, లేకపోతే ఈ పార్టీలో న్యాయం జరిగే అవకాశం లేదు అని స్వయంగా వారు చెప్పారు. కానీ భారతీయ జనతా పార్టీ వా వీటన్నిటికీ అతీతంగా నిజమైనటువంటి సేవ చేయాలని ఎస్సీల కోసం అనేక కార్యక్రమాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎస్టీలు కనుక చూసినట్లయితే ద్రౌపది ముర్ము వారు ఒక ఎస్టీ మహిళ, వారి వారిని వారు వారి యొక్క సేవని, వారి యొక్క ప్రతిభని గుర్తించి ఇవాళ భారతీయ జనతా పార్టీ వారిని రాష్ట్రపతి చేసినటువంటి అవకాశం కూడా భారతీయ జనతా పార్టీకి లభించింది. అదేవిధంగా వెనకబడినటువంటి కులాలు ఓబీసీలో ఉన్నటువంటి వారు ఇవాళ విశ్వకర్మ అనేటువంటి యోజన తీసుకొని వచ్చి హస్తకళా వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముడి సరుకు నుండి మార్కెట్ వరకు కూడా వసతి కల్పిస్తూ నరేంద్ర మోడీ గారు స్వయంగా బీసీ కులం నుండి వచ్చినటువంటి వ్యక్తిగా, వారు ఎదుర్కొనేటువంటి సమస్యల్ని, ఇబ్బందిని గుర్తెరిగినటువంటి వ్యక్తిగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వారికి ప్రభుత్వం యొక్క సహకారాన్ని అందిస్తున్నటువంటి విషయాన్ని విస్తృతంగా ఆ వర్గాల్లోకి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. అదే అదేవిధంగా ఏవైతే మంచి పనులు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేస్తూ వచ్చిందో వాటన్నిటినీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఎలా తీసుకువెళ్ళాలి అనేటువంటి విషయాల మీద చర్చించడానికి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ సాయంత్రానికి ప్రతి ఒక్క మోర్చాతో సమావేశం అయిన తర్వాత వారి సూచనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని క్రోడీకరించి మేము వాటిని కార్యరూపంలో పెట్టేటువంటి ప్రయత్నం పార్టీ చేస్తుంది.
పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.